Hi, I am Supriya. I am the healing and money motivation coach. డబ్బు కోసం మీరు తీసుకునే ముందు జాగ్రత్త మంచిదేనా? అది తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీరు ఒక ట్రిప్కి వెళ్తున్నారనుకోండి, ఒక గుడికో లేదా ఒక పిక్నిక్కో వెళ్తున్నారనుకోండి, ఒకరోజు ముందే ఇలా ఆలోచిస్తారు. అక్కడ వర్షం పడుతుందేమో, నేను తడిసిపోతానేమో, ఒక గొడుగు తీసుకెళ్దాం, లేదా అక్కడ చలిగా ఉంటుందేమో, అసలే నేను చలికి తట్టుకోలేను, ఒక స్వెటర్ తీసుకెళ్దాం. అది వర్షాకాలం కాబట్టి ముందు జాగ్రత్తకు గొడుగు తీసుకెళ్తున్నారు, ఓకే. ఆ ముందు జాగ్రత్తకు మీరు చేసే ఆలోచన విశ్వంలోకి ఎలా పంపిస్తున్నారు అంటే, నేను తడిసిపోతానేమో, గొడుగు తీసుకెళ్దాం అనే మాటలను విశ్వంలోకి పంపిస్తున్నారు. సో ఇక్కడ ఏం జరుగుతుంది? ఖచ్చితంగా వాన పడుతుంది. మీరు గొడుగు తీసుకెళ్లారు, కానీ ఆ గొడుగుని ఉపయోగించలేరు. ఎందుకు? కరెక్ట్గా వర్షం పడే టైంకి గొడుగు విరిగిపోతుంది, లేదా కరెక్ట్గా వర్షం పడే టైంకి గొడుగు ఎక్కడో పడిపోతుంది. ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకంటే ముందు జాగ్రత్త తీసుకోవడం తప్ప కాదు, పోనీ మీ ఆలోచన తప్ప కాదు, కానీ మీరు విశ్వంతో మాట్లాడిన విధానం కరెక్ట్ కాదు. వర్షం పడుతుందేమో, నేను తడిసిపోతాను, గొడుగు తీసుకెళ్దాం అనే విషయాన్ని విశ్వంతో మాట్లాడారు. అంటే గొడుగు తీసుకెళ్దాం అనే విషయానికంటే ముందు ఏం మాట్లాడారు? నేను తడిసిపోతానేమో అనే విషయాన్ని విశ్వానికి తెలియజేశారు. నేను అన్న తర్వాత ఏం మాట్లాడినా అది డైరెక్ట్గా ఎక్కడికి చేరుకుంటుందని చెప్పాను? విశ్వంలోకి చేరుకుంటుంది. మరిప్పుడు పొరపాటు ఎక్కడ జరిగిందో అర్థమవుతుంది కదా? ఎస్, ఇలాగే మీరు డబ్బు విషయంలో కూడా ముందు జాగ్రత్త తీసుకుంటున్నారు. నాకు డబ్బు కావాలి, డబ్బు నాకు అవసరం, నేను నా బిల్లులన్నీ కట్టడానికి నాకు డబ్బు కావాలి, నేను రోజు ఈ బైక్ మీద ఆఫీస్కో లేదా కాలేజ్కో వెళ్ళలేకపోతున్నాను, నాకు కారు కావాలి, నేను ఈ చిన్న ఇంట్లో ఉండలేకపోతున్నాను, నాకు పెద్ద ఇల్లు కావాలి. ఇలా వీటన్నిటికీ మీకు డబ్బు అవసరం, డబ్బు లేకపోతే ఫ్యూచర్లో చాలా కష్టం అనే విషయాలను తెలియజేస్తున్నారు. ఇలా బైక్, చిన్న ఇల్లు అనే పదాలే విశ్వంలోకి ముందుగా చేరాయి. ఫ్యూచర్లో కష్టం అనడంతో మళ్ళీ మీరు ఆ కష్టానికే చోటిస్తున్నారు. ఒక విధంగా మీరు ఫ్యూచర్ గురించి జాగ్రత్త పడుతున్నారు. మరి దీన్ని ఏమంటారు? డబ్బుకు సంబంధించిన ముందు జాగ్రత్తే కదా. ఫ్యూచర్లో అలా ఉంటుందేమో, ఇలా జరుగుతుందేమో అనే భయంతో మీరు డబ్బుని కోరుకుంటున్నారు, లేదా డబ్బు మీకు కేవలం అవసరం మాత్రమే అని భావిస్తున్నారు. ఇలా మీకు డబ్బుతో ఉన్న అవసరాన్ని తెలియజేస్తే మీకు ఎంత అవసరమో అంతే విశ్వం మీకు ఇస్తుంది. మీరు అనుకున్నంత ఉన్నతంగా ఎప్పటికీ సంపాదించలేరు. ఇలా ముందు జాగ్రత్తతో మీ సంపదలకు ఆనకట్ట వేయకండి. మీరెప్పుడు చెప్పే అఫర్మేషన్, నా అవసరాలను తీరుస్తున్న డబ్బుకి కృతజ్ఞతలు. ఇది ఎప్పుడు చెప్పే మాటే కదా. అయితే ఇప్పుడు ఇలా చెప్పండి, డబ్బు నా హక్కు, నా సంపదకు నేనే యజమాని, నా హక్కుకు కృతజ్ఞతలు, నా యాజమాన్యానికి కృతజ్ఞతలు అని చెప్పండి. ఇలా మీరు విశ్వానికి ఏం చెప్తున్నా సరే ఇది మీ హక్కు అనే విషయాన్ని తెలియజేయండి. అప్పుడే మీ హోదా, హుందాతనం బయటపడుతుంది. ఇలా విశ్వానికి డబ్బు మీ హక్కు అనే విషయం అర్థమవుతుంది. ఇలాగే మీరు సృష్టించుకున్న భవిష్యత్తుని విశ్వానికి తెలియజేయండి, మీ అవసరాన్ని కాదు. అండ్ ఇప్పుడు మీ ముందు జాగ్రత్త ఏమిటంటే, మీ ఉన్నతమైన జీవితాన్ని పొందడం, దానికోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారో ఆ విషయాలను విశ్వానికి ఎలా తెలియజేస్తారో మీరే ఆలోచించండి. నేను certified meditative healer. Money meditation, మనీకి సంబంధించిన అఫర్మేషన్స్, డబ్బుని ఎలా ఈజీగా పొందవచ్చో నా క్లాసెస్లో తెలియజేస్తాను. మరింత సమాచారం కోసం కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you universe.